హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కొన్ని కలెక్షన్స్లో బ్యాంగిల్స్ చూద్దామండి. యాంటిక్ టెంపుల్ కార్వింగ్ ఉన్నటువంటి కొన్ని బ్యాంగిల్స్, పంచలోహం స్టోన్ బ్యాంగిల్స్ అండ్ కొన్ని చిన్న పిల్లలకి లేదా యంగ్స్టర్స్కి అంటే కాలేజ్ గోయింగ్ వాళ్ళకి, ఈవెన్ లేడీస్ అయినా కూడా చిన్నగా మెడలో పెట్టుకోవడానికి చిన్నపాటి షార్ట్ లెంత్లో నెక్లెస్ కమ్మం, షార్ట్ నెక్లెస్ అనుకోండి, షార్ట్ హారం అనుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా చూపిస్తాను వన్ బై వన్, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ చూద్దామండి. సో మీకు ఏదైనా వస్తువు నచ్చితే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి 9704320653 నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదే వాట్సాప్ నెంబర్ అండి. అంటే మీకు బుకింగ్ చేసుకోవడానికైనా కూడా అదే, పేమెంట్ చేయడానికన్నా కూడా సేమ్ నెంబరే ఉంటుంది. నో ఫోన్ కాల్స్ అండి, ఎందుకంటే బిజీ షెడ్యూల్ వల్ల నేను ఫోన్ కాల్స్ అయితే అటెంప్ట్ చేయలేను. సో అప్కమింగ్ నేను ఒకవేళ ఫోన్స్ కూడా తీసుకుంటాను అంటే చూద్దాము. సో మీకు వాట్సాప్కి నేను 100కి 100% రిప్లై అయితే ఇస్తాను. So WhatsApp messages only, online పేమెంటేనండి, no cash on delivery. So exchange కానీ రిటర్న్ కానీ ఉండదు. నీట్గా మళ్ళీ మళ్ళీ నేను మీకు అంటే మీకు దగ్గరగా చూపిస్తాను క్లోజ్లో ఏ వస్తువైనా కూడా. ఏదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో అడగండి. నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. సో ఇంకా ఆంధ్ర తెలంగాణ షిప్పింగ్ ఛార్జెస్ అయితే 80 రూపీస్ ఉంటుంది. అదర్ స్టేట్స్ అయితే 100 రూపీస్ అయితే ఉంటుంది. మీరు పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ చేసినటువంటి రిసిప్ట్ అంటే మీకు ఏదైతే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్కి పెట్టండి. నెక్స్ట్ ఏదైనా మీకు డ్యామేజు గట్రా ఏవైనా వచ్చాయి అంటే 100కి 100% 200% డ్యామేజ్ ఉండదండి. మన ప్యాకింగు చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ప్యాకింగ్ చేసి పంపిస్తాము. అయినా కూడా అన్బాక్సింగ్ వీడియో అనేది మస్ట్ అండ్ should ఉండాలి. ఎందుకంటే ఏదైనా మీకు డ్యామేజ్ వచ్చింది అంటే కొరియర్ వల్ల వాళ్ళ వల్ల ఏదైనా అయ్యింది మధ్యలో అనుకుంటే, so without any pass కట్టు మీకు 360 డిగ్రీస్లో వీడియో అయితే మస్ట్ అండ్ should తీసుకోవాలి. ఓకేనా? ఇది అండి టర్మ్స్ అండ్ కండిషన్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఫస్ట్ కలెక్షన్ అండి, బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. చాలామంది అడిగారు కదా, ఇది శాంపుల్గా మాత్రమే తెప్పించానండి. పంచలోహం షార్ట్ లెంత్లో. సో లాంగ్ లెంత్లో వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. షార్ట్ లెంత్లో బాగుందని చెప్పి నేను అదొక శాంపుల్గా తీసుకుని వచ్చాను. చాలా బాగుంది. ఇదిగోండి, మనకి ఇది సీజెడ్ బాల్స్ వస్తాయండి, కింద హ్యాంగింగ్ ఒక బుట్ట వస్తుంది. డబల్ లైన్లో మనకి ఇట్లా బ్లాక్ బీడ్స్ అనమాట. ఇక్కడ కాస్కాయ గుండ్లు అంటారు కదండి, అక్కడక్కడ ఇటు 2 లైన్స్ ఇటు 2 లైన్స్, మధ్య మధ్యలో ఇట్లా మనకి బాల్స్ వస్తాయి.
ఇదంతా కూడా పంచలోహం అండి. ఇది మాత్రం వాళ్ళు మైక్రో గోల్డ్ పాలిష్ అని చెప్పారు. సో అది కూడా నేను పర్టికులర్గా చెప్తాను, మరి మేకింగ్ ఎందుకు అట్లా చేశారో తెలియదు. సో ఇది మాత్రమే micro gold polishing, hook back hook ఏదైతే ఉందో అది. సో ఇదంతా కూడా మనకి పంచలోహం షార్ట్ లెంత్లో. నేను శాంపుల్గా ఇది బాగుందని తెప్పించానండి. సో కాలేజ్ గోయింగ్ అమ్మాయిలకి పెళ్ళయ్యి కాలేజెస్కి వెళ్తూ ఉంటే సింపుల్గా, అంటే అంతగా హెవీగా ఉండకూడదు, సింపుల్గా వేసుకోవాలనుకున్న వాళ్ళకి, లేదా డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి ఎట్లయినా బాగుంటుందండి, చాలా బాగుంది. సో శాంపుల్గా తెప్పించాను, నచ్చితే మళ్ళీ తెప్పిస్తాను నేను. సో అక్కడ మేకింగ్ అనేది జరుగుతూ ఉంది. సో లాంగ్ లెంత్లో కూడా చేపిస్తున్నాను. సో వెండార్స్ అంటే టైం పడుతుందండి వాళ్ళ దగ్గర ఇప్పించి మనం చెప్పి చేయించాలంటే. ఇది మాత్రం వేరే వాళ్ళు, బ్లాక్ బీడ్స్ చేసేవాళ్ళు మాత్రం వేరే వాళ్ళు అనమాట. సో ఇది నేను శాంపుల్గా అయితే తెప్పించాను, నచ్చితే బ్లాక్ బీడ్స్ ఎవరైతే అడిగారో వాళ్ళు తీసేసుకోండి. ఇది శాంపుల్ పీస్ ఒక్కటే ఉంది. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ ప్రీ ఆర్డర్స్ తీసుకుంటాను, ఎవరికైనా కావాలి అంటే మాత్రం ప్రీ ఆర్డర్స్ తీసుకుంటాను. ఒక 10-15 డేస్ are 20 days అట్లా పడుతుంది. సో ముందే చెప్తున్నానండి. ఇది పంచలోహంలో మనకి షార్ట్ లెంత్లో వచ్చిన బ్లాక్ బీడ్స్. సో ఈ ప్రైస్ చెప్తాను. సో ప్రైస్తో పాటు నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఎందుకంటే అన్ని ప్రైస్లు నేను డైరీలో నోట్ చేసుకుని ఉంటాను, మళ్ళీ డైరీ చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సో ప్రైస్తో పాటు ఇట్లా పెట్టండి. ఇది వచ్చి 399 ప్లస్ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ 80 రూపీస్, అదర్ స్టేట్స్ అయితే 100 రూపీస్. మీకు కనుక ఒకే ఐటమ్స్కే మనం షిప్పింగ్ ఛార్జెస్ 80 రూపీస్ అవుతుంది అనుకుంటే మీరు హోల్డ్ చేసుకోవచ్చు. మీకు ఏ ప్రోడక్ట్స్ నచ్చాయో వాటికి పేమెంట్ చేసి హోల్డ్ చేసుకుంటే ఒకసారిగా ఒక 4-5 ఐటమ్స్ మీరు తీసుకున్న తర్వాత ఒకేసారి నేను మీకు కొరియర్ అనేది పెడతాను. అప్పుడు ఒకే కొరియర్ ఛార్జెస్లో మీకు 4-5 ఐటమ్స్ తీసేసుకోవచ్చు. అట్లా చేయండి, బెనిఫిట్ ఉంటుంది. ఓకేనా? 399 ప్లస్ షిప్పింగ్. ఇప్పుడే ముందే చెప్తున్నానండి, ఇదంతా కూడా పంచలోహం మెటీరియల్, తీగ అంతా కూడా. బట్ ఇది మాత్రమే 1 గ్రామ్ గోల్డ్ అని చెప్పారు. సో ఎందుకు అంటే అట్లా మ్యానుఫ్యాక్చరింగ్ అట్లా జరిగిందండి అని వాళ్ళు అన్నారు. సో ఇంకా వాళ్ళు చెప్పిందే మనం నమ్మాలి, నేను నమ్మిందే మీకు చెప్తున్నాను. ఓకేనా? మీకు డిజైన్ నచ్చితే మాత్రం ఇదంతా కూడా మనకి గోల్డ్లో యూస్ చేసేటటువంటి సీజెడ్ స్టోన్స్ అండి. మనకి ఇయర్ రింగ్స్కి, స్టడ్స్కి, డాలర్స్కి ఏదైతే వాడతారో అవే స్టోన్సే. కింద ఇట్లా చిన్న పంజరం బుట్ట వేలాడుతూ ఉంటుంది. డిజైన్ అయితే బాగుందండి. సో 399 ప్లస్ షిప్పింగ్ అండి. నచ్చితే ఎవరైనా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చి శాంపుల్గా తెప్పించిన పీసు, మళ్ళీ కావాలంటే ప్రీ ఆర్డర్తో తెప్పిస్తాను. Okay right. Next పంచలోహంలో స్టోన్ బ్యాంగిల్స్ అండి. ఇది కూడా 2-8 సైజులో తెప్పించాను శాంపుల్గానే. పంచలోహంలో ఇది 2 పీసెస్ మాత్రమే వస్తుంది. మీరు సింగిల్ హ్యాండ్కైనా వేసుకోండి, లేదా రెండు చేతులకైనా పెట్టుకోవచ్చు. వైట్ స్టోన్స్ అండి, మనకి డైమండ్ రెప్లికా అన్నట్టుగా ఉంటుంది. 2-8 సైజులో శాంపుల్గా తెప్పించాను, ఎందుకంటే ఇవన్నీ కూడా ఆర్డర్ మీద తీసుకుందాం అన్నట్టుగా. 2-8 సైజ్ మాత్రమే ఉంది. ప్రైస్ చెప్తాను, ఒకసారి దగ్గరగా చూసుకోండి. ఇదిగోండి, పంచలోహంలో వైట్ స్టోన్ బ్యాంగిల్స్. ఇది 2 వస్తుందండి, 2 వస్తుంది, 4 వస్తుంది. బట్ నేను 2 బ్యాంగిల్స్ ఉన్న సెట్ తీసుకొని వచ్చాను. ఇది కూడా శాంపుల్గా ఎవరికైనా కావాలంటే తెప్పిస్తాను. 10-15 డేస్ పడుతుంది. ప్రైస్ చెప్తాను. సో ప్రైస్ వచ్చి ఇది 2 బ్యాంగిల్స్ సెట్ అండి, 350 ప్లస్ షిప్పింగ్ అండి. 350 plus shipping. పంచలోహంలో మీకు stone bangles, white stone bangles. ఇదంతా కూడా ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. 350 plus shipping. 2 bangles set అండి. 28 సైజ్ అవైలబుల్లో ఉంది, 28 మాత్రమే ఉంది. సో మీరు వాచ్ పెట్టుకొని ఒక చేతికి ఒక చేతికి బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు. లేదా మీకు 4 బ్యాంగిల్స్ కావాలంటే తెప్పిస్తాను. అది 4 బ్యాంగిల్స్ సెట్గా వస్తున్నాయి బాక్స్లో, 2 బ్యాంగిల్స్ సెట్గా కూడా వస్తున్నాయి. సో నేను 2 బ్యాంగిల్సే తెచ్చాను. మీకు 4 బ్యాంగిల్స్ కావాలంటే సేమ్ ప్రైసే ఉంటుంది. 4 బ్యాంగిల్స్ అంటే మీకు 700 పడుతుంది. సో దాంట్లో ఆఫే, ఇంకేమీ లేదు. సో ఇది మీకు ఫినిషింగ్ చూసుకోండి ఒకసారి. ఇదంతా కూడా మనకి సెమీ క్లోజ్డ్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది, ఎక్కడ రఫ్గా కానీ గుచ్చుకోవడం లాంటివి ఉండదు. స్టోన్స్ కూడా మనకి లోపలికి ఫిట్ అయి ఉంటుంది, చూపిస్తాను, అదిగోండి లోపలికి ఫిట్ అయి ఉంటుంది. ఓకేనా? So 350 plus shipping, screen shot. ఓకేనా? నెక్స్ట్ బ్యాంగిల్స్ అండి, నక్షీ ఫినిషింగ్తో మనకి నక్షీ ప్యాటర్న్లో కావాలని అడిగారు కదా, సో తెప్పించానండి. ఇది వచ్చి 26 28 సైజులో మాత్రమే అవైలబిలిటీ ఉంది. ఇది కూడా సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ అండి. బాగా లక్ష్మీదేవి తర్వాత ఈ స్క్వేర్ ప్యాటర్న్లో మనకి కెంపు పచ్చలు స్టోన్స్, కెంపులు పచ్చలు మోడల్లో వచ్చేస్తుంది. ఇట్లా అమ్మవారు ఇట్లా ఎంబోజ్ అయి ఉంటారు. మొత్తం 3D pattern అండి. సో లోపల ఫినిషింగ్ చూసుకోండి, స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది. ఇదిగోండి, ఇవి సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వస్తాయండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 26 28 సైజులో అవైలబిలిటీలో ఉంది. చాలా బాగుందండి. సో ఫంక్షన్స్కి మనం సింగిల్గా కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇట్లా సింగిల్గా కూడా వేసుకోవచ్చు, లేదా గ్లాస్ బ్యాంగిల్స్ మధ్యలో పెట్టుకోవచ్చు, లేదా మీరు 4 బ్యాంగిల్స్ తీసుకుంటానన్నా కూడా తీసుకోవచ్చు. ఇటు అటు 2 2 బ్యాంగిల్స్ పెట్టుకుంటే మనకి గ్రాండ్గా ఉంటుంది. మ్యారేజెస్కి, అకేషన్స్కి, పెళ్ళిళ్ళకి, పండగలకి, వ్రతాలకి చేతి నిండుగా పెట్టుకోవచ్చు. మీ ఇష్టం అండి. 2 బ్యాంగిల్స్ ఇదైతే ఒక సెట్ 2 బ్యాంగిల్స్ మాత్రమే వస్తుంది. మీకు 4 కావాలంటే 2 సెట్స్ తీసుకోవచ్చు. సో ఇది వచ్చి మీకు ప్రైస్ 350 ప్లస్ షిప్పింగ్ అండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. 350 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ నక్షి పాలిషింగ్ అండి. కెంపులు పచ్చలతో వచ్చేస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారు మనకి 3D ప్యాటర్న్లో ఎంబోజ్ అయి ఉంటుంది. 350 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్. ఓకేనా? ఇట్లా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి నాకు. ఓకే, దీంట్లో 26 28 మాత్రమే అవైలబిలిటీలో ఉంది. ఇంకొక బ్యాంగిల్స్ అండి. ఇవి మాత్రం వేరే క్వాలిటీ అండి. అంటే దాని మీద కొంచెం బెటర్ క్వాలిటీ, కొంచెం బెటర్ ఫినిషింగ్, కొంచెం అవుట్లుక్ అనేది మనకి బాగా కనిపిస్తుంది. సో దానికి దీనికి డిఫరెన్స్ మీకు చూస్తే కనిపిస్తుందో లేదో, జస్ట్ మినిట్.
ఎందుకంటే అన్ని బ్యాంగిల్స్ అన్ని డిజైన్స్ ఒకేలాగున్నా కొన్ని వచ్చి కంపెనీ మారుతుంది, ఫినిషింగ్ మారుతుంది. చూడండి, ఇందాక చూపెట్టింది ఇది, దీని మీద కొంచెం డిఫరెన్స్ మనకి స్మూత్ టెక్స్చర్ ఉంది దీని మీద. రెండూ బాగున్నాయి, బట్ ఈ క్వాలిటీ ఈ కంపెనీ వేరనమాట. సో దీని ప్రైస్ ఎక్కువ పడింది నాకు, సో అది కూడా చెప్తాను. సో చూసుకోండి, దీంట్లో వచ్చి 28 సైజ్ మాత్రమే తెప్పించాను శాంపుల్గా, ఎందుకంటే మీకు మళ్ళీ డిజైన్స్ నచ్చితే తెప్పిద్దాం సైజెస్ అని చెప్పి. ఇది వచ్చేసి మనకి దానికి దీనికి ఏమంటే కలర్ కొంచెం గోల్డిష్ కలర్, డార్క్ గోల్డిష్ ఉంది దీని మీద. ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ అనమాట దీని మీద. సో దీని ప్రైస్ చెప్పాను కదా 350 ప్లస్ షిప్పింగ్ అని చెప్పి. ఇది వచ్చేసి 499 అండి. ఇది మాత్రం 499. స్మూత్ ఫినిషింగ్ ఉంది, కొంచెం కలర్ వచ్చి డబల్ కోటింగ్ అన్నట్టుగా. దీని మీద మనకి matte finishing, premium quality matte finishing అండి. స్మూత్నెస్ ఉంది, అంటే అది ఇది పెట్టుకుంటే మనకి వేసుకోవడంలోనే ఫీల్ తెలుస్తుంది ఆ బ్యాంగిల్స్కి ఈ బ్యాంగిల్స్కి డిఫరెన్స్. సో నేను అది చెక్ చేసుకున్న తర్వాతనే ఆర్డర్ చేసుకున్నాను, ఓకేనా. అంటే శాంపిల్స్ తెప్పించి బాగుంది అంటేనే ఆర్డర్ పెట్టించాను అనమాట. సో ఇదండి, ఇది మాత్రం 499 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. జస్ట్ ఎ మినిట్, ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. 499 ప్లస్ షిప్పింగ్. ఈ క్వాలిటీ వేరు, మొత్తం కూడా మనకి అమ్మవారు లక్ష్మీదేవి కెంపు ప్యాటర్నే, డిజైన్ కొంచెం మారుతుంది. ఇందాక చూపించిన డిజైన్ ఇలా ఉంటుంది స్క్వేర్ ప్యాటర్న్లో. ఇక్కడ వచ్చి జాలీ డిజైన్తో ఉంటుంది, కొంచెం పెద్ద సైజు ఉంది, ప్లస్ క్వాలిటీ కంపెనీ వేరండి. సో అందుకనే ప్రైస్లో వేరియేషన్ ఉంది. సో మీరు అది నమ్మాలి నన్ను. సో నాకు ఎక్కువే పడింది కాబట్టి, ఎక్కువే అంటే దాని మీద ఇది ఎక్కువ ఉంది కదా అందుకని. సేమ్ ఇదే బ్యాంగిల్స్ అది 350 రూపీస్కి వస్తే ఇది 499 ఉంది, అందుకనే వ్యత్యాసం చూపించడానికే 499 ప్లస్ షిప్పింగ్ అండి. బట్ దానికి దీనికి వేసుకునే దాంట్లో టచ్ చేసిన ఆ కలర్లో కొంచెం డిఫరెన్స్ ఉంది. మ్యాట్ ఫినిషింగే, గోల్డ్ కలర్ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. ఫంక్షన్స్కి పార్టీస్కి చాలా సూపర్బ్గా ఉంటుంది. సింపుల్గా మీరు ఒక్కొక్క బ్యాంగిల్ వేర్ చేసినా కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇవి కూడా సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్సే వస్తాయండి. మీకు కావాలనుకుంటే 4 బ్యాంగిల్స్ కూడా తీసుకోవచ్చు, 2 సెట్స్గా తీసుకోవచ్చు. ఓకేనా. 499 plus shipping, 499 plus shipping. చిన్న సైజులో అంటే మీకు మెడ వరకు అంటే 19 to 20 inches ఉంటుందండి. నెక్ లెంత్లో, షార్ట్ లెంత్లో మీకు నెక్లెస్ చూపిస్తాను. అంటే మీరు నెక్లెస్ లాగాను పెట్టుకోవచ్చు. ఇదిగోండి, చిన్నపిల్లలకి బిలో 20 ఇయర్స్, ఇప్పుడు కాలేజ్ గోయింగ్, స్కూల్ గోయింగ్ వాళ్ళకి, పిల్లలకి షార్ట్ లెంత్లో మీరు నెక్లెస్ లాగానే పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ బ్యాక్ హుక్స్ ఉంటాయి.
నెక్ వరకు పెట్టుకోవచ్చు, లేదా షార్ట్గా డ్రెస్సెస్ మీదకైనా, హాఫ్ శారీ మీదకైనా, లేదా శారీస్ మీదకైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. సో చూడండి, ఈ మోడల్ వచ్చి మనకు చంద్రముఖి ప్యాటర్న్లో వస్తుంది. దగ్గరగా చూపిస్తాను చూడండి, చంద్రముఖి ప్యాటర్న్తో వస్తుంది చైను. ఇక్కడ వచ్చేసి మొత్తం సీజెడ్ స్టోన్స్ అండి, కెంపులు పచ్చలు ప్యాటర్న్తో కింద ఒక డ్రాప్ వేలాడుతూ ఉంటుంది. చైన్ అంతా కూడా ఇట్లా ఉంటుంది, చంద్రముఖి ప్యాటర్న్. ఓకేనా? ఇది వచ్చేసి మీకు లెంత్ చూపిస్తానండి, 20 ఇంచెస్ వరకు రావచ్చు. జస్ట్ మినిట్, 10-20 ఇంచెస్ అండి, 20 ఇంచెస్ ఉంది. సో మీరు 18 ఇంచెస్కి, 17 ఇంచెస్కి, 19 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు, అంటే మనకి బ్యాక్ హుక్స్ ఉంది కాబట్టి. సో ప్రీమియం క్వాలిటీ అండి, double coating micro gold polishing. So చాలా లైఫ్ వస్తుందన్నమాట. ఇది మంచి క్వాలిటీతో ఉన్నటువంటి ఐటము. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తాను, క్వాలిటీ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా చూపెడతాను. ఇదిగోండి, కనిపిస్తుందా? ఇది back side finishing. So premium quality double కోటింగ్తో ఉన్నటువంటి మైక్రో గోల్డ్ పాలిషింగ్, 1 గ్రామ్ అండి, 1 గ్రామ్లో వచ్చినటువంటి ఐటము. సో ఇది వచ్చేసి మీకు ప్రైస్ చెప్తాను. ప్రైస్ వచ్చేసిందను 350 ప్లస్ షిప్పింగ్ అండి. వీటికి ఇయర్ రింగ్స్ ఏం రావండి, ఓన్లీ నెక్ సెట్స్ ఇవన్నీ కూడా. ఇయర్ రింగ్స్ మీ దగ్గర ఏమన్నా ఉన్నటువంటి పెట్టుకోవచ్చు, లేదా మన దగ్గర ఉన్నటువంటి కలెక్షన్స్ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. దానికి ఏమైనా మ్యాచ్ అయితే మీరు అవి కూడా ఆర్డర్ పెట్టుకోండి. 350 ప్లస్ షిప్పింగ్ అండి. ఇందులో ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి కూడా చూపిస్తాను, సేమ్ రేంజ్లోనే ఉంటాయి. 350 ప్లస్ షిప్పింగ్, సూపర్ క్వాలిటీ అండి, premium quality micro gold polishing అండి. డబుల్ లేయర్ మన కోటింగ్ ఇచ్చి ఉంటారు కాబట్టి కలర్ అంతా త్వరగా పోదు. సో నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. నెక్స్ట్ కలెక్షన్ అండి, కాలేజ్ గోయింగ్ వాళ్ళకైనా ఇంట్లో ఆడవాళ్ళకైనా సింపుల్గా పెట్టుకోవాలంటే నెక్ వరకు, అంటే మీకు ఇక్కడ చెప్పాను కదా 20 ఇంచెస్ ఉంటుంది. ఇది చూడండి, రౌండ్ ప్యాటర్న్లో చాలా బాగా వస్తుందండి. ఇక్కడ వచ్చి పిస్తా గ్రీన్ అండి, మిడిల్ అయితే పిస్తా గ్రీన్. మీకు వీడియోకి ఎలా ఉందో కానీ డైరెక్ట్గా అయితే మంచి లుక్ అనమాట. పేస్టల్ కలరు, ఇంగ్లీష్ కలర్స్ అనమాట. సో ఇక్కడ చూడండి, రౌండ్ ప్యాటర్న్లో మనకు సీజెడ్ స్టోన్స్, మళ్ళీ ఓవెల్ ప్యాటర్న్లో కెంపు స్టోన్స్, మళ్ళీ ఎమరాల్డ్ స్టోన్స్ ఇట్లా ఇచ్చారనమాట. నెక్ చైన్ వచ్చేసి ఈ ప్యాటర్న్తో వస్తుంది. సో అమ్మాయిలకి ఇక్కడ లింక్ ఊడిపోయింది, నేను లింక్ పెట్టిస్తాను, వేరే ఉన్నాయి కలెక్షన్స్. సో ఈ ప్యాటర్న్ చూసుకోండి మీకు నచ్చినట్లయితే. రౌండ్ షేప్గా వస్తుందండి. కాలేజ్ గోయింగ్ వాళ్ళకైనా, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకైనా, టీనేజ్ పిల్లలకైనా చాలా బాగుంటుందండి. ఇట్లా వచ్చేసి మొత్తం సీజెడ్ స్టోన్స్, ప్రీమియం క్వాలిటీ అండి. మనకి గోల్డ్లో యూస్ చేసేటటువంటి ఈ స్టోన్స్ అన్నమాట. సో బ్యాక్ చూపిస్తాను, బ్యాక్ ఫినిషింగ్ ఇదిగోండి.
ఇది బ్యాక్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. Premium quality micro gold polished అండి. ఇది కూడా 350 అండి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంది. 350 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఎవరైనా వేసుకోవచ్చు. షార్ట్ లెంత్లో వస్తుంది, 20 ఇంచెస్ వరకు వస్తుంది. మీరు 16, 17, 18 మీ నెక్ లెంత్ బట్టి షార్ట్గానే పెట్టుకోవచ్చు, కొంచెం మీడియంగానే పెట్టుకోవచ్చు. 350 plus shipping. ఇందులో ఇంకొక డిజైన్ చూపిస్తాను. ఇంకొక 2 డిజైన్స్ ఉన్నాయండి, చూపెడతాను అవి కూడా. ఇది చూడండి, సేమ్ ఈ ప్యాటర్న్లో మనకి లాకెట్ వస్తుంది. ఎవరైనా పెట్టుకోవచ్చు అండి. షార్ట్ లెంత్లో పెళ్ళైన వాళ్ళు, కాని వాళ్ళు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్. ఎంత బాగుందో చూడండి. చుట్టూతా సీజెడ్ స్టోన్స్, మళ్ళీ ఇక్కడ ఏడీ స్టోన్స్ ఇచ్చారు, గోల్డ్ కలర్ బాల్స్ ఇచ్చారు, మధ్యలో అమ్మవారు లక్ష్మీదేవి, ఇటు అటు మనకి ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చారు. పైన కెంపు ప్యాటర్న్తో మనకి ఫ్లోరల్ డిజైను, చైన్ వచ్చి ఈ ప్యాటర్న్ వస్తుందండి. ప్రీమియం క్వాలిటీ అండి. మీరు ఎంత లెంత్ అయినా పెట్టుకోవచ్చు. 20 ఇంచెస్ ఉంటుంది. మీరు నెక్ వరకు పెట్టుకోవచ్చు, షార్ట్ లెంత్లో పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా గోల్డ్లో యూస్ చేసేటటువంటి స్టోన్స్ అండి, premium quality stones. So back side design చూసుకోండి. మనకి పెండెంట్ మంచి యూనిక్ డిజైన్తో ఇచ్చారు. ఇది బ్యాక్ సైడ్ ఫినిషింగ్. సో ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, అస్సలు లేట్ చేయకండి. లిమిటెడ్ స్టాకే ఉంది. సో ఇది కూడా 350 ప్లస్ షిప్పింగ్ అండి. సో ఎవరైనా పెట్టుకోవచ్చు మీరు. కాలేజ్ గోయింగ్ వాళ్ళకి బాగుంటుంది, స్కూల్ పిల్లలకి బాగుంటుంది, హాఫ్ శారీకి మీదకైనా, డ్రెస్సెస్ మీదకైనా, క్రాప్ టాప్స్ మీదైనా బాగుంటుంది. 350 plus shipping. ఇందులోనే ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూపెడతాను. చాలా బాగున్నాయండి. ఎందుకంటే టీనేజ్ వాళ్ళకి, చిన్నపిల్లలకి ఎక్కువ కలెక్షన్స్ చూపించరు కదా యూట్యూబ్లో, నేను అందుకనే ఇవి తెప్పించాను. ఇదే అండి, ఇందాక మనం వైట్ స్టోన్స్తో చూసాం కదా, ఇదంతా కూడా కెంపు అండ్ రూబీ అనమాట. ఇందాక చూడండి ఇది కదా, ఇక్కడంతా వైట్ స్టోన్స్ ఉంది కదా, ఇక్కడంతా కెంపు స్టోన్స్. ఓకేనా, మిగిలిందంతా సేమ్ ప్యాటర్న్. మనకి ఇక్కడ వైట్ బదులు పింక్ ఇచ్చాడు. సో ఏదైనా మ్యాచింగ్ పర్పస్గా అయితే తీసుకోవచ్చు. దీనికి ఇయర్ స్టడ్స్ రావండి, ఓన్లీ నెక్ సెట్సే అనమాట. సో అందుకనే నేను అలానే సేల్ చేస్తున్నాను. సో ఇది కూడా 350 అండి. జస్ట్ మినిట్, ఇదిగోండి ఈ డిజైన్ ఎవరికైనా, ఈ కలర్ ఎవరికైనా కెంపు ప్యాటర్న్తో కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా 350 రూపీసే. చైన్ మోడల్ ఇట్లా మనకి ఫ్లాట్ డిజైన్ వస్తుంది. సో టీనేజర్స్కి, కొంచెం కాలేజ్ పిల్లలకి వాళ్ళకి ఇట్లనే బాగుంటుంది. మనకి చైన్ కూడా చాలా 8 ఇంచెస్ అండి, ఇటు 4 ఇటు 4 ఇంచెస్తో ఇచ్చేస్తున్నారు కాబట్టి మీరు ఎంత లెంత్ అయినా పెట్టుకోవచ్చు, నెక్ వర్క్ అయినా పెట్టుకోవచ్చు, షార్ట్ హారం లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. సో నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. 350 అండి, 350 ప్లస్ షిప్పింగ్. ఓకే, ఇందులో ఇంకో డిజైన్ ఉంది చూపిస్తాను.
పంచలోహం రింగ్స్ కూడా కొత్తవి తెప్పించానండి, మొన్న వీడియోలో కొన్ని చూపించాను. సో వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను ఇప్పుడు చూపించట్లేదు, రేపటి వీడియోలో చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే చూపిస్తాను ఒక 2-3 కలెక్షన్స్ లేకుంటే. ఓకే, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి. ఇది కూడా అండి ఎంత బాగుందో ఎమరాల్డ్ అండి, చూడండి మంచి క్వాలిటీ స్టోన్ యూస్ చేశారు. స్టోన్స్ అయితే ఇవన్నీ కూడా గోల్డ్ యూస్ చేసేటువంటి, అందుకనే నేను ప్రీమియం క్వాలిటీ అని పదే పదే చెప్తున్నాను. కింద చూడండి వైట్ స్టోన్తో బాల్ హ్యాంగ్ అవుతుంది. ఈ స్క్వేర్తో మనకి ఇట్లా రెక్టాంగిల్, ఇట్లా అంటే రెక్టాంగిల్, ఇట్లా ఎమరాల్డ్ స్టోను, ఇక్కడ తర్వాత కెంపు స్టోను, తర్వాత చుట్టూ white stones, green, white, pink, మళ్ళీ వైట్, ఓవెల్ షేప్లో ఇట్లా ఉంటుంది. చాలా బాగుందండి. సో ఈ చైన్ వచ్చి ఈ ప్యాటర్న్తో ఉంటుంది. సో నెక్ ప్రీమియం క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీ దగ్గరగా చూసుకోండి, అందుకనే మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి మనకి బ్యాక్ హుక్ చైన్స్ మాత్రం చాలా పెద్దదే ఇచ్చాడు లింకు. సో అందుకనే మీరు ఎట్లయినా షార్ట్ లెంత్లో పెట్టుకోవచ్చు, లాంగ్గా పెట్టుకోవచ్చు. సో ఇది కూడా అండి 350 ప్లస్ షిప్పింగ్ అండి. వెంటనే బుక్ చేసుకోండి. అది వచ్చి మనకి లిమిటెడ్గా ఉన్నాయి ఇవన్నీ కూడా 2-3 పీసెస్ మాత్రమే తెప్పించాను ఒక్కొక్క దాంట్లో. 350 ప్లస్ షిప్పింగ్. లోహం రింగ్స్ కొన్ని చూపించి క్లోజ్ చేస్తానండి. ఇదిగోండి మొన్న చూపించానో లేదో మొన్న వీడియోలో, బట్ ఈరోజు చూపిస్తున్నాను. ఇవి వచ్చి పంచలోహం రింగ్స్ అండి. రోజ్ గోల్డ్ ఇచ్చారండి. లోహం ఈ కాకుండా రోజ్ కోటింగ్ కనిపిస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది డిజైన్. సో నచ్చితే బుక్ చేసుకోండి. ఇది సైజ్ చెప్తానండి, ఖచ్చితంగా మీ రింగ్ సైజ్ తెలిసి ఉండాలి మీకు, లేదంటే స్కేల్తో ఇట్లా పెట్టుకోండి. పెట్టి చూపిస్తాను. ఇట్లా ఎడ్జ్కి పెట్టాలి. పెడితే ఇక్కడ చూడండి 1 దగ్గర ఒక లైన్ ఉందా, పెద్ద లైను, తర్వాత ఒక లైన్ 1.5, తర్వాత చిన్న లైన్స్ కౌంట్ 1 6 1 7. జస్ట్ మినిట్, ఇది ఇక్కడికి రావాలి. రింగ్స్ మాత్రం కొంచెం జాగ్రత్తగానే నేను పెట్టి చూపిస్తున్నాను, దాన్ని బట్టి తీసుకోండి మీరు, సైజ్ ఇష్యూ రాకూడదు కాబట్టి. 1.5 6 7, 1.7కి 1.8కి మధ్యలో ఉందండి. ఇదిగోండి 1.8 అండి, ఎగ్జాక్ట్ 1.8. ఓకే, అదండి 1.7 7 అనుకోండి, 7 అంటే బెస్ట్. 1.7 అండి, 1.7. దీని ప్రైస్ చెప్తాను. సో పంచలోహం రోజ్ గోల్డ్ పాలిషింగ్తో ఉందండి. ఈ డిజైన్ వచ్చేసి 199 ప్లస్ షిప్పింగ్ అండి. సో డిజైన్స్ కొన్ని కొన్ని డిజైన్స్ వచ్చి కొంచెం 20 రూపీస్ 30 రూపీస్ ఎక్కువ కాస్ట్ ఉన్నాయండి. సో ఏ రింగ్కి ఎంత ప్రైస్ పడిందో అంతే చెప్తున్నాను. Very less margin, totally completely మనం హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాం. సో 199 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ప్యూర్ పంచలోహం విత్ రోజ్ గోల్డ్ పాలిషింగ్తో వస్తుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఇది నచ్చితే బుక్ చేసుకోండి. చాలా క్యూట్గా ఉందండి అసలు.
వైట్ స్టోన్స్ అండి, ఇట్లా మనకు స్క్వేర్ షేప్లో వైట్ స్టోన్స్ ఇచ్చి ఉంటారు. ఇదండి రింగ్ అంతా కూడా కొన్ని అడ్జస్టబుల్ ఉన్నాయండి, కొన్ని అడ్జస్టబుల్ ఉన్నాయి కాబట్టి వీటికి సైజ్ చెప్పాల్సిన పని లేదు, ఎవరికైనా సరిపోతుంది. జస్ట్ మీరు ఇట్లా లాగి అడ్జస్ట్ చేసుకోవటమే. కొన్నిటికి ఇలా మామూలుగా వచ్చాయి, వాటికి నేను సైజ్ చెప్తున్నాను. సో ఇది రోజ్ గోల్డ్ పాలిషింగ్తో సాలిడ్గా ఉన్నాయండి, ఏదైనా కూడా మీకు సాలిడ్గా వస్తుంది. సో ఈ రింగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా 199 అండి. కొన్ని డిజైన్స్ కొంచెం 20-30 రూపాయలు తేడా ఉంటుంది. మొన్న పెట్టినవన్నీ 170లో పెట్టాను కదా. సో ఈ డిజైన్స్ వచ్చి 199 ప్లస్ షిప్పింగ్. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే ఓకే, ఇంకొక డిజైన్ చూపెడతాను. లీఫ్ ప్యాటర్న్తో మనకి మళ్ళీ స్టోన్స్ వచ్చి ఉంటాయి, సీజెడ్ స్టోన్స్ అండి, మైక్రో స్టోన్స్ అనమాట, చిన్నగా వస్తూ ఉంటాయి లీఫ్ ప్యాటర్న్. సో పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి, చాలా బాగుంది. సో రోజ్ గోల్డ్ కోటింగ్తో ఉంటుంది, ప్యూర్ పంచలోహం అండి. ఇది కూడా 199. కొన్ని యూనిక్ డిజైన్స్ ఒక 20-30 రూపీస్ డిఫరెన్స్ ఉంటాయి. 170 నుంచి 199 వరకు ఉన్నాయండి ఈసారి తెప్పించిన రింగ్స్. సో ఈ మోడల్ ఎవరికైనా నచ్చితే 199 ప్లస్ షిప్పింగ్, స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్తో పాటు నాకు ఫోటో పెట్టండి సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు. సో ఇదండి ఇవాళకి కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీలో ఎవరైనా ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం కలెక్షన్స్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయం ఎలా ఉన్నాయి కలెక్షన్స్, ఏంటి, ఎలాంటి కలెక్షన్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. గివ్ అవే కూడా ఉంటుందండి. ఏ వీడియోకైనా 100 లైక్స్ దాటిన వెంటనే నేను గివ్ అవే అనౌన్స్ చేస్తాను. మీకు కమ్యూనిటీ పోస్ట్లో కూడా మెన్షన్ చేస్తాను, 100 లైక్స్ దాటింది ఈ వీడియోకి, సో ఈ వీడియోకి గివ్ అవే అనేసి నేను అనౌన్స్ చేస్తాను. సో దాంట్లో మేము గివ్ అవేలో మీరు పార్టిసిపేట్ చేయాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో ఉండాలి, ప్రతి వీడియో లైక్ చేయాలి. ఆ వీడియోకి కింద ఏ వీడియో అయితే 100 లైక్స్ అయి ఉంటుందో దాని కింద మీ కమెంట్ ఉండాలి కంపల్సరీగా. లైక్ నెంబరు మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. తర్వాత మంచి కమెంట్, పాజిటివ్గా ఒక కమెంట్ ఇచ్చి ఉండాలి మన ఛానల్ గురించి కానివ్వండి, మన కలెక్షన్స్ గురించి కానివ్వండి. ఓకేనా? సో అది గివ్ అవే యొక్క రూల్స్ అండి. తప్పకుండా ఏదో ఒక పంచలోహం ఐటము మీకు గివ్ అవేగా ఇస్తాను. ఏది అనేది నేను ఆ రోజు అనౌన్స్ చేస్తాను. ఓకేనా? సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా రీజనబుల్ ప్రైసెస్లో ఒక ఛానల్ ఉందంటే అది మన ఛానలే అండి. తర్వాత బ్లాక్ బీడ్స్ తెప్పిస్తున్నానండి. బ్లాక్ బీడ్స్ ఆర్డర్ పెట్టాను, ఇప్పుడు 1 మంత్ అయింది, రానే లేదు నాకు ఎందుకనో. సో వాళ్ళు వచ్చేసి అంటే కొన్ని కొత్త కొత్త డిజైన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. 1 గ్రామ్ గోల్డ్లో కొన్ని ఆర్డర్ పెట్టున్నాను. సో పంచలోహంలో అయితే మీకు బ్లాక్ బీడ్స్ కావాలంటే మాత్రం కొంచెం టైం పడుతుంది. ఈ షార్ట్లో ఉన్నది ఎవరికైనా కావాలనుకుంటే అస్సలు లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. లాంగ్ కూడా వస్తున్నాయి ఈ బ్లాక్ బీడ్స్. తర్వాత మీకు నాకు ఒక ఛానల్ పర్టికులర్గా ఒక ఛానల్ బాగా తెలుసా అండి. వెరీ రీజనబుల్లో నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దేవిశ్రీ కలెక్షన్స్ అండి, Devi's home creations, sorry Devi's home creations అని ఆంటీ గారు చాలా రీజనబుల్ ప్రైసెస్లో బీడ్స్ కలెక్షన్, ఎస్పెషల్లీ ముత్యాలు, పగడాలు, ఈ క్రిస్టల్స్, హైడ్రో బీడ్స్లో మంచి మంచి తన చేత్తో ఓన్గా మేక్ చేసినటువంటి డిజైను, పూర్తిగా కంప్లీట్గా హ్యాండ్మేడ్ కలెక్షన్స్ అండి. ఒకసారి విజిట్ చేయండి, రీజనబుల్ ప్రైసెస్లో దొరుకుతాయి. తను నాకు పర్సనల్గా ఫ్రెండ్ అనమాట ఆంటీ గారు. సో ఆ ఛానల్ ఉంది, మీకు పెడతాను. ఒంగోలులో ఉంటారు ఆంటీ గారు. సో మంచి మీకు బీడ్స్ కలెక్షన్ ఇంట్రెస్ట్ అనుకుంటే మనదంతా కూడా పంచలోహం 1 గ్రామ్ ఇట్లా ఉంటుంది. కొన్ని బ్లాక్ బీడ్స్ కలెక్షన్ నేను సేల్ చేస్తాను పంచలోహంలో ఆర్ 1 గ్రామ్. ఇవి కాకుండా మీకు మంచి మంచి బీడ్స్ కలెక్షన్ కావాలనుకుంటే ఆ ఛానల్ని విజిట్ చేయండి. ఒకసారి కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెడతాను, మన ఛానల్ డిస్క్రిప్షన్లో కూడా ఆ ఛానల్ లింక్ ఇస్తానండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచిగా ఉంటాయండి, ఎందుకంటే రీజనబుల్ ప్రైసెస్లో కావాలి అనేది కాన్సెప్ట్ కదా. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా రీజనబుల్ ప్రైసెస్లో తీసుకోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో నేను ఆంటీ గారి ఛానల్ మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఇదేమి ప్రమోషన్ వీడియో అయితే కాదండి, పర్టికులర్గా ఎందుకంటే నాలాగా రీజనబుల్గా ఇవ్వాలి, మంచి రేట్స్కి మంచి ప్రైసెస్ విత్ మంచి క్వాలిటీ కూడా ఇవ్వాలి అని ఒక ఉద్దేశంతో ఆంటీ గారు కూడా మంచి కలెక్షన్స్ పెడుతున్నారు, చూడండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.